ఈ గెస్ కనుక నిజమైతే ఇంటర్లింక్ ల్యాబ్స్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఇది పండగేనండి. మీ అందరి లైఫ్ టర్న్ అవ్వడానికి ఈ ప్రాజెక్ట్ ఒకటి చాలండి. Hello friends, welcome back to my channel OraangeWorld. ఈరోజు మనం ITLG token యొక్క లిస్టింగ్ ప్రైస్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందామండి. ITLG యొక్క లిస్టింగ్ ప్రైస్ తెలియాలంటే మనం ఒకసారి ఇంటర్లింక్ ల్యాబ్స్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వద్దాం. మీరు ఏ కంపెనీ గురించి తెలుసుకోవాలన్నా ఆ కంపెనీ యొక్క స్టాండర్డ్స్ ఏంటి, ఆ కంపెనీ ఎలా పనిచేస్తుంది, దాని పెర్ఫార్మెన్స్ ఎలా ఉండొచ్చు, దానికి ఫ్యూచర్ ఏంటి అనే విషయాలు మీకు వైట్ పేపర్లో తెలుస్తాయండి. కాబట్టి మనం ఒకసారి ఇంటర్లింక్ ల్యాబ్స్ వైట్ పేపర్లోకి వెళ్దామండి. వైట్ పేపర్ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ప్రతి పాయింట్ని వైట్ పేపర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారండి ఆయన కంపెనీ గురించి. FAQ సెక్షన్కి వచ్చినట్టయితే FAQ సెక్షన్లో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ what will be the ITLG token price be at listing. Video length దృష్ట్యా నేను వాటిని చదవట్లేదండి, వాటిని డైరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చదువుకోండి. తర్వాత ITLG token యొక్క ప్రైస్ డిటర్మిన్ చేయడానికి ఇంటర్లింక్ ల్యాబ్స్ వాళ్ళకి ఒక సొంత ఫార్ములా ఉందని చెప్తున్నాడండి. ఆ ఇంటర్నల్ ఫార్ములా ఏంటి అనేది గతంలో ఒకసారి మనకి మూన్ షీట్ అని చెప్పేసి వాళ్ళు డిస్ప్లే చేశారు. బట్ అది ఇప్పుడు not available on the website. So ఆ యొక్క మూన్ షీట్ కూడా మనం చూద్దాం తర్వాత. ఇప్పుడు నేను ఇంకేం చెప్తున్నాడు ఇక్కడ, నంబర్ ఆఫ్ యూజర్స్ ఎంత ఎక్కువ మంది ఉంటే ITLG యొక్క ప్రైస్ అంత ఎక్కువ ఉండడానికి అవకాశం ఉందని చెప్తున్నాడు. కాబట్టి మనము ఎక్కువ లాభం పొందాలంటే మనం ఇంటర్లింక్ ల్యాబ్స్లో మరి మన వంతుగా మనం కొంతమందిని రిఫర్ చేసి ఇందులో మెంబర్స్గా యాడ్ చేస్తే మనందరికీ బెనిఫిట్ అవుద్ది. ITL, ITLG, ఇక్కడ చూడండి మీరు ITLG allocation ఇక్కడ ఇచ్చారండి. అలొకేషన్ వచ్చేసి ఏం చెప్తున్నారంటే 80% ఇక్కడ human node miners, airdrop పార్టిసిపెంట్సే human node miners. So ఇక్కడ 80% ఆఫ్ ITLG టోకెన్స్ని మనకి ఇస్తామని చెప్తున్నారు. ఇన్సెంటివ్స్ అండ్ రివార్డ్స్, ఎవరైతే ఫౌండేషన్ దగ్గర నుంచి ఇంటర్లింక్ ల్యాబ్స్ ప్రాజెక్ట్కి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ అని చెప్తున్నాడు. ఈ మధ్య గేమ్స్ ఆడుతున్నారు, గేమ్స్ ఆడితే అందులో మీకు ITLG tokens వస్తున్నాయి. ఎక్కడి నుంచి ఇస్తారండి? ఈ 20%లో ఇస్తారు. Boosting engagement, expanding community growth, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో కొంతమంది కష్టపడి చేస్తూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళు రివార్డ్స్గా ITLG tokens ఇస్తామని చెప్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ ఎంత అండి, 100 billion maximum supply of ITLG తెలిసింది. ఇక్కడ ఈ పోస్ట్లో మనకి క్లియర్గా చెప్తున్నాడు అండి ఏంటంటే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి ITL అనేది ఇంటర్లింక్ ఫౌండేషన్లో స్ట్రాటజిక్ రిజర్వ్గా వాడతామని చెప్తున్నాడు. దాని టోటల్ సప్లై వచ్చేసి 10 బిలియన్. అయితే ఆ 10 బిలియన్ టోకెన్స్లో 50% ఫర్ the ITLG హోల్డర్స్కి ఇస్తామని చెప్తున్నాడు. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే ITL maximum supply వచ్చేసి 10 బిలియన్. గతంలో ఇంటర్లింక్ ల్యాబ్స్ వాళ్ళు మూన్ షీట్ అని ఒక షీట్ని వెబ్సైట్లో పబ్లిష్ చేశారు. మూన్ షీట్లో మొత్తం 3 సెక్షన్లు ఉన్నాయండి. ఇక్కడ మొట్టమొదటి సెక్షన్లో ఏం చెప్తున్నాడంటే Human ID, price ITLG, price ITL, competitor, ఈ నాలుగు విషయాలు చెప్తున్నాడు. ఇక్కడ మనం కింద నుంచి వద్దాం, ఎందుకంటే హ్యూమన్ ఐడీస్ కింద నుంచి పైకి పెంచుకుంటూ వెళ్ళాడు కాబట్టి కింద నుంచి వద్దాం. ఇక్కడ 500K అంటే 5 lakhs human IDs కనుక ఉంటే ఆల్రెడీ మీ అందరికి తెలుసు 39 లక్షలు human nodes as on date ఉన్నాయి. సో ఈయన ఇక్కడ ఏం చెప్తున్నాడు, 5 లక్షలే చెప్తున్నాడు. మనం 39 లక్షల్లోనే ఇక్కడ 5 లక్షలు చెప్తున్నాడు. 5 లక్షల హ్యూమన్ ఐడీస్ కనుక ఇంటర్లింక్ ల్యాబ్స్ ఎకో సిస్టంలో ఉంటే కనుక ITLG price $0.05 ఉండడానికి అవకాశం ఉంది. అట్లనే ITL యొక్క ప్రైస్ $1 ఉండడానికి అవకాశం ఉంది అని చెప్తున్నాడు. అయితే ఈయన ఏ బేస్లో చెప్తున్నాడు దీన్ని? ఇట్లా అంటే ఎవరికాళ్ళు ఊహించుకోవడానికి లేదు, దేనికైనా ఒక బెంచ్ మార్క్ అనేది ఒకటి ఉంటుందండి. సో ఇక్కడ competitor is the benchmark. ఈ బెంచ్ మార్క్ని బేస్ చేసుకొని ఆయన చెప్తున్నాడు. Grass network and Thor network ఈ రెండింటి యొక్క కమ్యూనిటీ 5 lakhsకి చేరుకున్నప్పుడు వాళ్ళ యొక్క ప్రైస్ $1 ఉంది అని చెప్తున్నారు. కాబట్టి సిమిలర్గా ఇంటర్లింక్ ల్యాబ్స్ కూడా 5 lakhs community వచ్చింది అంటే దీని యొక్క ప్రైస్ $1 ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది వీళ్ళ గెస్. వీళ్ళ యొక్క పనితనము, వీళ్ళ యొక్క కెపాసిటీ, వీళ్ళ యొక్క కేపబిలిటీస్ని అంచనా వేసుకుని వీళ్ళ గ్రాస్ అండ్ థోర్తో కంపేర్ చేసుకో. కమ్యూనిటీ 1 మిలియన్ రీచ్ అయితే అంటే 5 లక్షల నుంచి 10 లక్షలకి అంటే డబల్ అయితే ఇక్కడ మీకు ITLG price కూడా డబల్ అయింది, 0.05 నుంచి 0.1కి వచ్చింది. అలాగే ITL price కూడా డబల్ అయింది, $1 నుంచి $2 అయింది. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు, 1 మిలియన్ కమ్యూనిటీ ఉన్నప్పుడు టాన్ అండ్ నియర్ ప్రోటోకాల్ ఈ రెండు కంపెనీస్ యొక్క ప్రైస్ $2 ఉంది అనేది వీళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళు సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్స్ రన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క వాల్యూ కూడా చక్కగా పెరుగుతూ ఉంది. తర్వాత చూద్దామండి, 1 నుంచి 3 టైమ్స్ అయింది ఇక్కడ. కాబట్టి ఇక్కడ కూడా ప్రైస్ 1.1 నుంచి 0.3కి వెళ్ళింది. ఇది కూడా 2 నుంచి 6కి వెళ్ళింది. యూనిస్వాప్ని బెంచ్ మార్క్ పెట్టుకున్నారు. సో యూనిస్వాప్ వచ్చేసి $6 ట్రేడ్ అవుతుందండి. 5 మిలియన్ కమ్యూనిటీ ఉంటే చైన్ లింక్ వాళ్ళ యొక్క ప్రైస్ $10 ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మన ITL price కూడా $10 ఉంటుంది అండ్ ITLG price కూడా 0.5 ఉండొచ్చు అనేది వాళ్ళు భావిస్తున్నారు. అలాగే AVAX Avalanche company 10 million community reach అయినప్పుడు వాళ్ళ ప్రైస్ $20గా ఉంది. కాబట్టి మన ITL price కూడా $20గా ఉంటుంది. అగైన్ ITLG price కూడా $1గా ఉంటుంది అనేది వాళ్ళ యొక్క గెస్. ఇక్కడ మీరు గమనించినట్టయితే ITLG ప్రైస్కి ITL 20 times ఉందండి. 0.05 into 20 చేస్తే $1, అట్లాగే 0.5 into 20 చేస్తే $10, అలాగే 1 into 20 చేస్తే $20. క్రిప్టో ఇండస్ట్రీలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాజెక్ట్స్ అని వాళ్ళు కంపేర్ చేసుకున్నారు. ఎందుకంటే మన ITLG project కూడా, ఇంటర్లింక్ ప్రాజెక్ట్ కూడా ఒక బెస్ట్ ప్రాజెక్ట్ తయారవుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, డే బై డే ప్రోగ్రెస్ ఏంటైనా చూస్తూ ఉన్నాం. తర్వాత రెండో సెక్షన్లోకి వద్దామండి. రెండో సెక్షన్లోకి వచ్చేసి ITLG price నేను ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తున్నాడు. Total human IDs cube root of total supply of ITLG into total supply of ITL. First total human IDs 39 lakhs అంటే 40 lakhs అనుకుందాం అంటే 4 million. Total supply of ITLG ఏమో 100 బిలియన్, ITL వచ్చి 10 మిలియన్, ITLG వచ్చేసి 0.43 అండ్ ITL వచ్చేసి $8.5. మీరంతా హ్యాపీ అండి?
బెంచ్ మార్క్ పెట్టుకొని మనం కంపేర్ చేసుకొని ఇంత వాల్యూ ఉండొచ్చు అని ఒక గెస్ చేసాము. ఇక్కడేమో ఒక ఇంటర్నల్ ఫార్ములా పెట్టుకొని ఒక క్యాలిక్యులేట్ చేసాం. సరే, ఎనీవే రెండైతే అప్రాక్సిమేట్గా వస్తున్నాయి. ITLG tokens already మనం సంపాదిస్తున్నాం. ఐటీఎల్ కూడా మనకి వాళ్ళు అడిషనల్గా ఇస్తారు. ITLG stake చేయడం ద్వారా వాళ్ళు మనకి ఐటీఎల్ ఇస్తారు. ఇంటర్లింక్ ల్యాబ్స్ అనేది డ్యూయల్ టోకెన్ సిస్టమ్ కాబట్టి రెండు రకాలుగా మనకి ఇన్కమ్ వస్తున్నట్టండి. మరి నేను మొదటి నుంచి మీ అందరికీ చెప్తున్నానండి, 1 lakh ITLG టోకెన్స్ని కలెక్ట్ చేసి పెట్టుకోండి. మరి ఇప్పుడు మీ దగ్గర కనుక నిజంగానే మనకి రేపు లాంచింగ్ టైం వరకు మీ దగ్గర 1 lakh tokens ఉన్నట్లయితే మరి 1 lakh into $0.3 వేస్తే $30,000 మీ దగ్గర ఉన్నట్టండి. 30,000 ఇంటూ అప్రాక్సిమేట్ 80 రూపీస్ వేసుకోండి, అంటే మరి $30,000 మీ దగ్గర ఉన్నట్టే అండి. మరి 30,000 ఇంటూ అప్రాక్సిమేట్ 80 రూపాయలు మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే 30,000 ఇంటూ 80 వేస్తే 24 లక్షల రూపాయలండి ఓన్లీ ఐటీఎల్జీతోని. కాకపోతే ఏంటంటే మనం ఐటీఎల్ అనేది స్టేక్ చేస్తే వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి మనం ITLG గురించి మాట్లాడుకుందాం. మన టాపిక్ కూడా ITLG కాబట్టి. ఈ గెస్ కనుక నిజమైతే ఇంటర్లింక్ ల్యాబ్స్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఇది పండగేనండి. మీ అందరి లైఫ్ టర్న్ అవ్వడానికి ఈ ప్రాజెక్ట్ ఒకటి చాలండి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ITLG price గురించి ఆలోచించకండి. మీరు వీలైనంత వరకు రెగ్యులర్గా 6 సైకిల్స్లో మైనింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏమో దేవుడు మీకోసం ఒక అద్భుతాన్ని తీసుకొచ్చేయడం తెలియదు, మీ అందరి జీవితాలు మారబోతున్నాయని తెలియదు.
Welcome to the Interlink Labs podcast. Today we're exploring groundbreaking innovations in technology and connectivity.
మరిన్ని డీటెయిల్స్తో మరిన్ని అప్డేట్స్ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా మీరు అడగొచ్చు, మీ కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.